70 మంది వైద్యులకు షోకాజ్ నోటీసులు. సేవలు అందించని ప్రభుత్వ వైద్యులపై క్రమశిక్షణా చర్యలు. జూన్ 15లోగా స్పందించకపోతే శాఖాపరమైన చర్యలు. ఇన్ సర్వీస్ కోటా కింద పీజీ కోర్సులు పూర్తి చేసి ఇక్కడ సేవలు అందించకుండా ముఖం చాటేస్తున్న ప్రభుత్వ వైద్యులపై క్రమశిక్షణ చర్యలకు రంగం సిద్ధమైంది. 2015 నుంచి 2021 వరకు ఇన్ సర్వీసుల కోటా కింద పీజీ కోర్సులు పూర్తి చేసిన వైద్యులు 70 మంది ప్రభుత్వ ఆసుపత్రిలో సేవలు అందించడం లేదని collector of health, director of health అధికారులు అయితే గుర్తించారు. ఈ మేరకు జాబితా తయారు చేసి వారందరికీ షోకాజ్ నోటీసులు జారీ చేశారు. జూన్ 15వ తేదీలోపు స్పందించకపోతే శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిర్ణయించారన్నమాట. ఇక్కడ చారణి ప్రజారోగ్య కుటుంబ సభ్యులైతే మనకి ఈ విధంగా తెలియజేయడం అయితే జరిగింది. సో చర్యలు అయితే తప్పవు. నోటీసులు అందుకున్న సివిల్ అసిస్టెంట్ సర్జన్లు జూన్ 15వ తేదీలోగా స్పందించని పక్షంలో చర్యలు తప్పవని ప్రజారోగ్య కుటుంబ సంక్షేమ శాఖ డైరెక్టర్ గారు అయితే తెలియజేశారు. నిబంధనల ప్రకారం చట్టపరమైన శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని ఆమె స్పష్టం చేశారు. ఇందులో ఎవరికి కూడా మినహాయింపులు ఉండవన్నారు. ఎవరెవరికి షోకాజ్ నోటీసులు జారీ చేశామన్న వారికి వివరాలు అయితే వెబ్సైట్లో ఉంచామని కూడా చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఊహించని షాక్ అయితే తగిలిందనమాట వీరందరికీ కూడా. సో అలాగే ప్రతి డిపార్ట్మెంట్కి సంబంధించి ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీకు అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.